Hello friends, welcome back to my channel Nithyaasha vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ ప్లీజ్ అండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఇప్పుడు చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తారని వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మా ఊరు పక్కలో ఉప్పార్లపల్లి ఉంది. ఆ ఊరికైతే వంట చేయనీకి వెళ్ళాము పెండ్లిలో. నైట్ భోజనానికి ఇంకా మార్నింగ్ భోజనానికి. నైట్ భోజనానికి అయితే మొత్తం ప్రిపేర్ చేసి పెడుతున్నారు బావ. ఇంకా మా ఆయన చిన్న పాపను కూడా తీసుకెళ్ళాము. ఆమె ఏమో కాసేపు గమ్మునుంది, తర్వాత ఏడ్చేసింది, నేను ఇక్కడ ఉండను అసలు అనేసి. ఆ వంటగది కదా, అక్కడంతా మొత్తం ఇలా సరుకులు వెజిటేబుల్స్ కావాల్సినవన్నీ అక్కడ వేసేసారనమాట. అవన్నీ చూసేసి ఆమె నేను ఇక్కడ ఉండను అనేసి ఏడ్చేసింది. ఇంకా సర్లే అనేసి తీసుకెళ్ళేసి నైట్ 11:30 అయింది. అప్పుడు మా ఊరు పక్కనే కదా, ఇంకా అప్పుడే మా ఆయన గాడి మీద తీసుకెళ్ళి అమ్మ దగ్గర వదిలేశారు. అమ్మ దగ్గర ఉండింది. ఇంకా మార్నింగ్ భోజనానికి కందిపప్పు భక్షాలు వెరైటీస్ చాలానే ఉన్నాయి. అసలు వీడియో తీయడానికి కుదరలేదన్నమాట, బాగా అరుస్తున్నాడు, అందుకనేసి కొద్దిగా అయితే తీశాను ఫ్రెండ్స్. మీ అందరికీ నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు చేసుకుంటారని అడుగుతున్నా. ఇంకా మార్నింగ్ ముహూర్తం అయిపోయిన వెంటనే చూడండి, ఇంకా భోజనాలకైతే వచ్చేసారన్నమాట. అందరికీ భోజనాలు కూడా వడ్డించేసి ఇంటికైతే వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్.